అస్సలు ఇలాంటి వాళ్ళని అయితే నడి రోడ్డు మీద ఉరి తీయాలి. ఉరి తీసినా కానీ ఇంకా అది చాలా చిన్న శిక్ష అని నేను అంటానమాట. అసలు ఇలాంటివి చేయడానికి ఎలా ప్రాణం ఒప్పుతుంది, మనసు ఒప్పుతుంది, వాళ్ళ ఇంట్లో ఆడవాళ్ళు ఉంటారా లేదా అనే డౌట్ కూడా వస్తుందన్నమాట నాకు. అసలు వాళ్ళు మనుషులా మృగాలా అని కూడా అనిపిస్తుంది. అసలు ఏంటి, దేని గురించి ఇదంతా అనుకుంటున్నారా? అలాగే ఈ స్టోరీ అయితే మొత్తం చెప్తాను వినండి. నాకైతే చాలా అంటే చాలా బాధగా అనిపించింది అనమాట. ఒక లేడీని ఆ విధంగా చేయడం అనేది నా మామూలు విషయం కాదు. దాహం వేస్తుంది అని అడిగితే నోట్లో టాయిలెట్ పోసారంట. అసలు ఇంతకన్నా దారుణం ఇంకోటి ఉంటుందా? అసలు వాళ్ళు మనుషులేనా మృగాలా అనేది నాకైతే ఏం అర్థం కావట్లేదు. అసలు స్టోరీ ఏంటి అనేది చెప్తాను వినండి. ఇదైతే తెలంగాణలో జరిగిందనమాట. ఒక జంట ఆంజనేయ స్వామి వారి టెంపుల్కి నైట్ నిద్ర చేయడానికి వచ్చారంట. వచ్చిన వాళ్ళ మీద ఈ విధంగా అయితే జరిగింది. అసలు ఏం జరిగింది ఏంటి అనేది ఈరోజు ఈ వీడియోలో చూద్దాము. అసలు అలాంటి వాళ్ళని అయితే నన్ను అడిగితే మాత్రం ఉరిశిక్ష వేయాలని, ఎక్కడ ఎక్కడ కనిపిస్తే అక్కడ ఉరి తీయాలి. అంత దారుణం చేశారు. అసలు ఏం చేశారో అనుకుంటున్నారు కదా, చెప్తాను వినండి. అయితే ఇది నల్గొండ, ఇది తెలంగాణ జిల్లాలో జరిగి తెలంగాణలో జరిగిందనమాట. urkonda అనే ఊరు అనమాట. ఆ ఊర్లో ఒక ఆంజనేయ స్వామి ఫేమస్ ఆంజనేయ స్వామి టెంపుల్ అయితే ఉందన్నమాట. ఆ ఫేమస్ ఆంజనేయ స్వామి టెంపుల్లో ఎవరైనా కానీ ఏదైనా మొక్కు మొక్కకుండా ఆ యొక్క మొక్కు తీర్చడానికి అని చెప్పి నైట్ నిద్ర చేస్తారంట. సో ఆ విధంగానే ఒక జంట అయితే నిద్ర చేయడానికి వచ్చారు. వాళ్ళిద్దరు వైఫ్ అండ్ హస్బెండా, కజిన్సా, లేకుంటే ఇంకేదో రిలేషన్ అనేది అయితే మనకు తెలియదు. ఆ యొక్క రిలేషన్ కూడా ఇక్కడ ఇంపార్టెంట్ అయితే కాదనమాట. అసలు జరిగిన మ్యాటర్ అనేది మాత్రమే ఇంపార్టెంట్. అసలు ఏంటి అంటే వాళ్ళైతే టెంపుల్కి అయితే వచ్చారు. అన్నదానంలో కూడా పార్టిసిపేట్ చేశారు. అరౌండ్ నైన్ ఆ టైం అయినప్పుడు కొంచెం టెంపుల్కి ఒక hundred to one fifty meters డిస్టెన్స్లో పొదల దగ్గర లైక్ ఆ అమ్మాయికి వాష్రూమ్ వచ్చి వెళ్ళిందో లేకుంటే ఇంకేదైనా రీజన్తో వెళ్ళారో తెలియదు కానీ వాళ్ళైతే లోపలికి వెళ్ళారంట. ఆ వెళ్ళటం చూసిన వ్యక్తి, ఆ వ్యక్తి ఎవరో కాదు, ఎప్పుడు కూడా టెంపుల్లో దేవుడికి పూజలు I mean service చేస్తూ ఉండే ఒక పర్సన్ ఉన్నారంట. ఆ పర్సన్ అయితే చూశాడంట. ఆ పర్సన్ చూసి వాళ్ళ ఫ్రెండ్స్ ఇలా ఆకతాయిలు ఎవరైతే ఉంటారో ఆ ఫ్రెండ్స్ కూడా కాల్ చేసి రమ్మని చెప్పి పిలిపించుకున్నాడంట. సో వాళ్ళందరూ కూడా వచ్చారనమాట. వచ్చిన తర్వాత వాళ్ళందరూ కూడా వచ్చారు. వచ్చి ఈ పొదల్లోకి వెళ్ళారు కదా వాళ్ళు, వాళ్ళనైతే క్రూరంగా హింసించారంట. ఎవరైతే ఆమెతో పాటు వచ్చిన పర్సన్ ఉన్నారో ఆ పర్సన్ అయితే ఎవరైతే పర్సన్ ఉన్నారో ఆ పర్సన్ అయితే చాలా బాగా కొట్టారంట. బాగా కొట్టేసి ఆ అమ్మాయి ఎవరైతే ఉందో ఆ అమ్మాయి మీద ఇప్పుడు వచ్చిన మిగిలిన పర్సన్స్ ఎవరైతే ఆ ఫైవ్ మెంబర్స్ ప్లస్ ఈ టూ మెంబర్స్ సెవెన్ మెంబర్స్ కలిపి అత్యాచారం అయితే చేశారంట. ఎలా కూడా కాదు, మల్టిపుల్ టైమ్స్ ఒకరి తర్వాత ఒకరు మల్టిపుల్ టైమ్స్ ఎవరైతే వాళ్ళ బంధువు ఉన్నారో ఆ బంధువు ముందే చేశారంట. చేసి దాన్ని వీడియోస్ ఫొటోస్ కూడా తీశారంట. ఇంతకన్నా దారుణం ఏమైనా ఉందా? ఆ అమ్మాయిని ఒక ఒక్కసారి కాదు, రెండు సార్లు కాదు, నాలుగు గంటల పాటు నరకం అనేది ఎలా ఉంటుంది అనేది చూపించారంట. మల్టిపుల్ టైమ్స్ ఈ విధంగా చేయడం వల్ల ఆ అమ్మాయి అయితే దాహం అంటే దాహం వేస్తే కూడా దాహం అని అడిగినప్పుడు ఆమె నోట్లో టాయిలెట్ పోసారంట. ఇట్లాంటి మృగాలను ఇంకా ఏం చేయాలో కూడా అర్థం కావట్లేదు. నన్ను అడిగితే మాత్రం నడి రోడ్లో నిలదీ పెట్టి ఉరి తీయాలన్నమాట. ఇందులో ఐదుగురికి మ్యారేజ్ అయ్యి ఉందంట ఆల్రెడీ కూడాను. సో మ్యారేజ్ అయ్యి ఉంది అంటే వాళ్ళకి కూడా పిల్లం పిల్లలు ఉండుంటారు కదా. ఆ పిల్లల్లో ఎవరో ఒకరికి ఒక ఆడపిల్ల ఉండే ఉంటుంది కదా. సో అది ఎందుకు ఆలోచించలేదు వాళ్ళు అనేది నాకైతే అర్థం కాలేదనమాట. కానీ ఆమె ఆ నాలుగు గంటలు అనుభవించిన నరకం అయితే నార్మ్ మామూలు నరకం కాదు, ఇంతకన్నా నరకం అయితే ఇంకొకటి ఉండదన్నమాట. అసలు మీరేమనుకుంటున్నారు, ఇలాంటి వాళ్ళని ఏం చేయాలని మీరు అనుకుంటున్నారు అనేది అయితే కామెంట్లో అయితే చెప్పేయండి. అలాగే ఈ విషయం ఎలా బయటకు వచ్చింది అంటే వాళ్ళందరూ కూడా ఫోర్ అవర్స్ ఆమెని ఆ విధంగా లైంగికంగా దాడి చేసిన తర్వాత ఆమెనైతే వదిలేసి వెళ్ళారంటే, ఇంతకుముందు ఎవరైతే కొట్టి కట్లు కట్టేసి ఉంచారంట ఆ పర్సన్ కూడా కట్లు ఇప్పేసి తర్వాత ఈ విషయం ఎవరికైనా చెప్తే మాత్రం బాగోదని చెప్పేసి మీ యొక్క డీటెయిల్స్ అన్నీ కూడా నెట్లో పెడతాము, సోషల్ మీడియాలో పెడతామని చెప్పి బెదిరించి వాళ్ళైతే పంపించేశారంట. పంపించిన తర్వాత పంపించే ముందు కూడా ఆ అమ్మాయి యొక్క మంగళసూత్రము అలాగే చెవి కమ్మలు గోల్డ్ ఏదైతే ఉందో అదంతా కూడా లాగేసుకొని వెళ్ళిపోయారంట. సో ఈ అమ్మాయి నెక్స్ట్ డే వాళ్ళు వెళ్ళి కంప్లైంట్ ఇచ్చారంట. అంటే ఇలా అఘాయిత్యం జరిగింది అని కాకుండా ఈ విధంగా గోల్డ్ పోయింది అన్నట్లుగా కంప్లైంట్ ఇచ్చారంట. ఆ కంప్లైంట్ ద్వారా ఆ సీసీ కెమెరా చూసి ఆ తర్వాత పోలీసులు కొంచెం ఇచ్చిన ధైర్యంతో ఈ విషయం అయితే బయటకైతే వచ్చిందనమాట. అప్పుడు జరిగిన విషయం అంతా కూడా వాళ్ళిద్దరూ చెప్పడం అయితే జరిగింది. సో ఇక్కడ సో ఇక్కడ ఈ ఒక అమ్మాయిని ఈ విధంగా చేయడం అనేది అసలు ఎంతవరకు కరెక్ట్ అంటారు చెప్పండి? ఒక అమ్మాయిని ఒక అబ్బాయిని ఏడుగురు కలిసి ఈ విధంగా చేశారు అంటే అసలు మనం మనుషుల మధ్య బతుకుతున్నామా అనిపిస్తుంది అనమాట. అరౌండ్ తొమ్మిది ఆ టైం అప్పుడే ఈ విధంగా జరిగింది. అది టెంపుల్కి దగ్గరలో, గుడికి దగ్గరలో ఈ విధంగా జరిగింది అంటే అసలు అది చెప్పుకోవడానికి అయితే చాలా సిగ్గుచేటని చెప్పాలి. మనం అసలు ఎలాంటి సమాజంలో బతుకుతున్నాము అని చెప్పేది అనుకోవాలన్నమాట. ఒక ఏడుగురు కలిసి ఒక ఆడపిల్లని ఈ విధంగా రాక్షసంగా హింసించడం అనేది నార్మల్ విషయం కాదు. అందులో ఇద్దరు పెళ్లి కాని వాళ్ళు ఉన్నారు, ఐదుగురు పెళ్ళైన వాళ్ళు ఉన్నారు. పెళ్ళైన వాళ్ళు పిల్లలు ఉన్న వాళ్ళు ఉన్నారు అంటే వాళ్ళకి ఆడపిల్ల ఉంటుంది, వాళ్ళు ఎంత బాధ పెయిన్ అనుభవించి ఉంటారు అనేది వాళ్ళకి అర్థమవుతుంది. అయినా కానీ వాళ్ళు ఇలా చేశారు అంటే, అందులోనూ ఈ ఇన్ఫర్మేషన్ మొత్తం పాస్ చేసింది ఎవరు అంటే ఆ టెంపుల్లో ఎవరైతే సర్వీస్ చేస్తున్నాడో తను. అసలు టెంపుల్లో సర్వీస్ చేసే పర్సన్ ఎలా ఉండాలి? టెంపుల్ ధ్యానంలోనే ఉండాలి, అంటే మంచి ప్రవర్తనతో ఉండాలి. కానీ తను ఆ టెంపుల్లో సర్వీస్ చేసే సంగతి పక్కన పెడితే ఇట్లాగా ఎవరైతే అనుమానంగా వస్తున్న జంటలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని వీళ్ళని ఈ విధంగా బ్లాక్మెయిల్ చేయడం, ఈ విధంగా సెక్సువల్గా హెరాస్ చేయడం చేస్తున్నారనమాట. అండ్ ఇదైతే చాలా, ఇది ఇప్పుడే కాదంట, ఇంతకుముందు అంటే ఈ విషయం అనేది అయితే బయటపడింది. కానీ ఈ విషయం బయటపడడానికి ముందు ఇలాంటి కేసెస్ కూడా కొన్ని జరిగాయి అని చెప్పి కూడా న్యూస్ ఛానల్లో కూడా తెలుస్తుంది అనమాట. పోలీసులు ఇచ్చిన ధైర్యం వల్ల ఈ ఈ విషయం అయితే అందరికీ తెలిసింది. ఇప్పుడైతే ఆ టెంపుల్ దగ్గరకు వెళ్ళడానికి కూడా జనాలు భయపడుతున్నారు అంటే అసలు ఆయన ఎంత ఎంత నరకం అనుభవించి ఉంటుంది అనేది మీరే అర్థం చేసుకోవచ్చు. సో దీని గురించి అయితే చాలామందికి షేర్ అయితే చేయండి, అందరికీ తెలుస్తుంది. అండ్ ఇంకోటి ఏంటంటే విలేజ్లో ఈ విధంగా జరగడం అనేది నా చిన్న విషయం అయితే కాదండి. విలేజెస్లో కొంతమంది ఇలా ఇల్లీగల్ ఎఫైర్ అంటే నేను వీళ్ళది ఇల్లీగల్ ఎఫైర్ అని చెప్పట్లేదు, ఇలా ఇల్లీగల్ ఎఫైర్ కానీ లేకపోతే లవర్స్ కానీ పెళ్ళి కాని వాళ్ళు ఎవరైనా ఇట్లా ఊ ఊరికి దూరంగా వస్తే ఎవరు ఉండరు, చూడరు, కాబట్టి మనం కలిసి మాట్లాడుకోవచ్చు అన్న థాట్లో ఉండుంటారు. అలాంటి థాట్లో ఉండి ఎవరైనా వె అలాంటి ప్లేసెస్కి వెళ్తే మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి. అసలు వెళ్ళకపోవడమే మంచిదన్నమాట. ఎంత మంచి వాళ్ళైనా కానీ అలాంటి ప్లేసెస్కి వెళ్ళకుండా ఉన్నట్లయితేనే చాలా మంచిది. ఎందుకంటే రోజులు అనేవి అసలు బాగాలేదన్నమాట. అండ్ ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు మాత్రం చాలా అంటే చాలా భయమేస్తుంది. ఒక మ్యారేజ్ అయిన అమ్మాయిని ఈ విధంగా చేశారు అంటే పెళ్లి కాని వాళ్ళని అయితే వదిలిపెడతారా అండి? నా ఒపీనియన్ అయితే నేను చెప్తున్నాను. ఇలాంటి ఇల్లీగల్ ఎఫైర్స్ కానీ లేకపోయినట్లయితే టెంపుల్కే వెళ్ళారో లేకపోతే ఇంకోటి రీజన్ ఏదైనా ఉందేమో మనకైతే తెలియదు. కానీ ఆ బంధం ఏంటి అనేది పక్కన పెడితే వీళ్ళు చేసిన క్రూరం మాత్రం మామూలు క్రూరమైనది కాదనమాట. సో వాళ్ళైతే అదుపులోకి అయితే తీసుకున్నారట పోలీసులు. కానీ ఈ కేసు ఎన్నాళ్ళు నడుస్తుంది, ఎలా నడుస్తుంది, ఏమవుతుంది అనేది అయితే ఇంకా క్లారిటీ అయితే రాలేదు. సో మీకు ఈ సంఘటన గురించి ముందే ఐడియా ఉందా లేదా అనేది కామెంట్లో చెప్పండి. అలాగే మొదటిసారి కనుక మన ఛానల్ చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అనేది చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అనేది తప్పనిసరిగా యాక్టివేట్ అయితే చేసుకోగలరు. అలాగే అసలు ఈ విషయంలో ఈ విషయంలో ఎవరైతే పార్టిసిపేట్ చేస్తున్నారో వాళ్ళందరినీ ఏం చేయాలి అని మీరు అనుకుంటున్నారో అనేది కామెంట్లో చెప్పండి. వాళ్ళు ఎలాగా నేనైతే ఉరి తీయాలి అంటాను, హ్యాంగ్ చేసేసేయాలి అంటాను. మీరేమంటారు? వాళ్ళకి ఎలాంటి శిక్ష పడితే కరెక్ట్ అంటారు అనేది కూడా కామెంట్లో చెప్పడం మర్చిపోద్దు. Thank you thank you for watching.